నమస్తే, నేను సిరి. Dil Raju గారు సంక్రాంతి వస్తున్న సినిమాతోని కొంచెం ఒడ్డున పడ్డారనుకున్న టైంలోనే ఇప్పుడు ఏదైతే ఉందో IT raids అయితే జరుగు జరుగుతున్నాయి. సో అసలు ఏం జరిగింది, IT raids ఎందుకు జరిగాయి సడన్గా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic dasari vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే సంక్రాంతికి వస్తున్నాంకి మూడు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్, ఇంకా వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. అయితే గేమ్ చేంజర్ సినిమా అనేది అయిపోయింది. డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్న సినిమాలు అయితే నడుస్తున్నాయి బాగానే, కలెక్షన్స్ పరంగా కూడా బాగా. అసలు సంక్రాంతికి వస్తున్నాం అయితే వేరే లెవెల్ అనే చెప్పుకోవాలి. ఈ సంతోషం పడుతున్న టైంలో Dil Raju గారి ఇంటి పైన it raids, ఈ వార్త ఇవాళ చాలా వరకు చర్చనీయాంశమైంది. అట్లనే తేజస్వి గారిని కూడా, అంటే Dil Raju గారి వైఫ్ని కూడా బ్యాంక్ తీసుకెళ్లి లాకర్లలో ఏమున్నాయని చూపెట్టాలని కూడా అక్కడికి అక్కడికి తీసుకెళ్ళడం కూడా జరిగిందని చెప్పేసి మనకి చూస్తున్నాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ it raids సడన్గా నిర్వహించారు అసలు?
బేసిక్గా చాలా బిజినెస్లు ఉంటాయి ప్రపంచం మొత్తంలో, చాలా పరిశ్రమలు ఉన్నాయి. అగ్రికల్చరు, రోడ్వేస్, రైల్వేస్ అంటే రెవెన్యూ వచ్చే అంశాలు. అండ్ ఏ పరిశ్రమ అన్నా తీసుకో, small scale industries or large scale industries, ఉక్కు పరిశ్రమ తీసుకో, బొగ్గు పరిశ్రమ తీసుకో, ఏమైనా తీసుకో. ఈ సంవత్సరం మా లాభాలు ఐదు వందల కోట్లు, ఈ సంవత్సరం మా లాభాలు రెండు వందల కోట్లు. ఇన్ కేసు లాభాలు వస్తే, ఒకవేళ నష్టాల గురించి మనకు వద్దులే. ఈ సంవత్సరం ఇప్పుడు స్టీల్ ప్లాంట్, ఈ సంవత్సరం మా ఆదాయం నూట నలభై మూడు కోట్లు. పోనీ ఏ సిమెంటో గిమెంటో, ఈ సంవత్సరం మా ఆదాయం ఓ రెండు వందల కోట్లు. అవునా? బా ఎంత వృద్ధి చెందిందో ఈ కంపెనీలన్నీ అందరూ మాట్లాడుకుంటారు, దానికి తగ్గ ట్యాక్సులు గిక్సులు కడతారు, బాగానే ఉంటుంది. ఒక సినీ పరిశ్రమ మాత్రమే లక్ష కోట్లకు పైన క్లెయిమ్ చేసి పడేస్తుంది.
అవును.
ఎలా? ఏడాది మొత్తంలో వంద సినిమాలు రిలీజ్ అవుతాయమ్మా. వంద సినిమాలో యాభై హిట్టు యాభై ఫట్టు, సింపుల్గా చెప్పుకుందాం. ఆ యాభై హిట్టుల్లో ఏరా బాబు ఎంతెంత హిట్ అయ్యా ఎంతెంత వసూలు చేశాడంటే ఎవడు రెండు వందల కోట్లకు తగ్గైతే చెప్పడు. Two fifty crores, three fifty crores, five hundred crores within three days, two days, one day. First డేనే టూ సిక్స్టీ క్రోర్స్. మిగతా పెద్ద పెద్ద పరిశ్రమలకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింగరేణి ఉంది, ఎక్కడో మహారాష్ట్ర బార్డర్లో స్టార్ట్ అయితే ఖమ్మం దాకుంది. అవునా? అంతమంది ఎంప్లాయీస్ పనిచేసి తీసి అంతమందికి శాలరీలు గీళ్ళు అన్నీ ఇవ్వగా వీళ్ళకి ఇంత మిగిలాయి అని చెప్పి ఇంత చూపిస్తారు. ఒక సినిమా వాడే కోట్లు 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 చూపిస్తారు. ఇలా యాభై సినిమాలకు కలిసి లక్ష కోట్లు క్లెయిమ్ అయ్యింది. మరి ఈ పరిశ్రమ నుంచి నాకు లక్ష కోట్లు టర్న్ ఓవర్ వచ్చిందంటే ట్యాక్స్ ఎంత రావాలి?
ఆ రేంజ్లోనే ట్యాక్స్ కూడా రావాలి.
ఖచ్చితంగా.
ఇప్పుడు వందకి పద్దెనిమిది కోట్లు ఇచ్చేయాలి, ఎయిటీన్ పర్సెంట్ అంటే. బాబు బాబు సినిమా ఇండస్ట్రీ నుంచి ట్యాక్స్ ఎంత వచ్చింది అంటే పదో పొరకో చూపిస్తున్నావు నువ్వు. ఏమైందయ్యా
కలెక్షన్స్ ఏమో లక్షలలో కోట్లలో చూపెట్టి ఇవి మాత్రం తలచాకు.
ఏమైందయ్యా అంటే నిర్మాతను అడగకపోయావా, మొన్న నిన్నే కదా రెండు వందల కోట్లు అన్నాడు అంటే ఆయనే నెత్తి మీద తడిగుడ్డ వేసుకొని వచ్చి ఏమీ రాలేదండి, ఈరోజు మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, అదే రేపు వచ్చి ఉంటే ఈ ఇల్లు కూడా ఉండేది కాదని చెప్తాడు.
<laughs>
ఆ పరిస్థితుల్లో ఉన్నాం మేము. మరి అదేంటయ్యా నీ ట్విట్టర్ అకౌంట్లో ఏదో రెండు వందల కోట్లని పెట్టావు అంటే సినిమా మొత్తానికి ఆ రోజు వచ్చింది రెండు వందల కోట్లు, మాకు రావు, నేను ఎంత పది రూపాయలకి అమ్మేసేవాడికి. వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసే ఆ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, బ్రా గ్రాసు, నెట్, షేరు, అది ఇది అన్నీ కలిపి ఓవరాల్ అది.
రైట్.
కానీ మాకు వచ్చింది ఏమీ లేదు. పోన్లే ఒరే డిస్ట్రిబ్యూటర్లారా వంద కోట్లు ఏవో వచ్చాయంట కదా నీకు, తీ నా ట్యాక్స్. లేదండి నేను మూడు డిస్ట్రిబ్యూట్ చేశా, ఓ దాంట్లో వచ్చింది కరెక్టే, మిగతా అన్నీ రెండిట్లో పోయాయండి, ఏమీ మిగల్లా. మీ దగ్గర ఏమన్నా పది రూపాయలు ఉంటే ఇస్తారో సిగరెట్ కానీ వాడే అడుగుతాడు.
<laughs>
ఇలా ఉంటే మండదా?
Right.
నువ్వు లక్షల లక్షలు లక్షల లక్షల కోట్ల కోట్లు కోట్ల కోట్లు క్లెయిమ్ చేసేస్తున్నావు, ప్రతి సినిమాకి ఎవ్వడూ తగ్గట్ల.
అండ్ ఫస్ట్ డే రోజు ఆ సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నా కూడా ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు అయితే మరీ ఘోరం, ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా ఇన్ని కోట్లు వసూలు చేసింది ఫస్ట్ డే కలెక్షన్స్ అని చెప్పేసి ఇస్తున్నారు.
చేయనీమా మంచిదే, వస్తే తప్పేంటి, రావద్దా?
రాకున్నా కూడా చెప్తున్నారు కదా.
రాని మంచి పరిణామం, అందరికీ రానివ్వండి. కలకల కలకలలాడుతున్నాయి, మరి ట్యాక్స్లు కూడా కలకలలాడాలి కదా. మూడు వందల అరవై ఫిక్స్ చేసేసుకోండి, చాలా సంతోషంగా ఉంది బాగా ఆదరించినందుకని చెప్తాం.
<chuckles> ఓకే.
వీళ్ళకేమో మండుద్ది, పొంతన లేని సమాధానాలు. వీళ్ళ సంగతి కాదురా బాబు, ఈ టికెట్లు ఏమో మనమే అమ్ముకుందాం, అప్పుడు తెలుస్తాయి కదా లెక్కలు అని ఏపీ గవర్నమెంట్ లాస్ట్ టైం అదే నిర్ణయం తీసుకుంది. మరి గవర్నమెంట్ టికెట్ రేట్లు అమ్మితే ట్యాక్స్ కాదు కదా, టికెట్ రేట్లే ఓ రేంజ్లో ఉంటాయి, మరి సామాన్యుడికి అందుబాటులో ఉండాలి.
అందుబాటులో ఉండాలి.
ఐదు రూపాయలు పది రూపాయలే ఉంటాయి. ఇంకా నువ్వు తెల్ల రేషన్ కార్డు మీద ఫ్రీ సినిమా కూడా ఇస్తారు.
మేబీ పెట్టవచ్చు, అట్లాంటి పథకాలు కూడా రావచ్చు.
తెల్ల రేషన్ కార్డు చూపిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీకి ఫ్రీ టికెట్, వెళ్ళి సినిమా చూసిపో, ఇలా ఉంటుంది. మరి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు అంటే ఫస్ట్ నువ్వు చెప్పడం మానే.
రైట్.
ఎవడు చెప్తున్నాడయ్యా రోజు నాకు ఇంత వస్తుందని? కుమారి ఆంటీ కూడా చెప్పదు రోజు నేను ఇన్ని ప్లేట్లు అమ్ముతున్నానని, నాకు ఇంత వస్తుందని ఎవరు చెప్పరు. ఏ బిజినెస్ చెప్పడు. నువ్వు బయటికి వెళ్ళు, ఒక ఆటో నడు, బాబు రోజు ఎంత వస్తుందని.
యాన్యువల్ ఇన్కమ్ మాత్రం చెప్తారు, సంవత్సరానికి ఇంత మొత్తం అని చెప్తారు. అది కూడా ఏంటంటే అది కూడా ఇయర్ ఎండింగ్ లో మనకు ఉంటది కాబట్టి
బేసిక్గా ట్యాక్స్ కట్టాలనుకున్నోడు చెప్తాడమ్మా, అందరూ చెప్తారులే, బట్ ఏ బిజినెస్ వాడు చెప్పడు నాకు ఇంత వస్తాయని. ఓ గోల్డ్ షాప్కి వెళ్ళు, నీకు ఎంత వస్తాయి అని అడుగు, వాడు చెప్పడు.
షాప్ నిండా గోల్డే ఉంటది, చేతి నిండా క్యాషే ఉంటది, అయినా కూడా చెప్పడు.
గోల్డ్ ఉంటుంది, ఎక్కడి గోల్డ్ అక్కడే ఉందండి, ఏం పోలా అంటాడు వాడు. బట్టల షాప్ వాడు కానీ ఎవడైనా సరే ఎందుకు చెప్తారమ్మాయి? కేవలం షాపింగ్ మాల్కి వెళ్ళు, ఇవాళ నీకు ఎంత వచ్చింది అని అడుగు, నీ కలెక్షన్.
Nobody will say. మరి సినిమా వాళ్ళు ఏంటి అది గొప్ప అనుకుంటున్నారా? గొప్పలు తెచ్చి తిప్పలేం.
అంటే వా- వాళ్ళు ఒక అంటే కొన్ని కొంతమంది ప్రొడ్యూసర్స్ చెప్పింది ఏంటంటే అట్లా కలెక్షన్స్ వస్తున్నాయని చెప్తూ ఉంటే ఇది ఒక టాక్టిక్స్ లాగా జనాల్ని రప్పించడానికే మేము ఇట్లాంటివి వాడుతున్నాం, మేము చెప్పేది మీరు నమ్మండి నమ్మకపోండి, అందులో నిజం ఉంటుందని గ్యారంటీ లేదు, అది మీ ఇష్టం, నమ్మి వచ్చడం అది మీ ఇష్టం అన్నట్టుగా మాట్లాడడం.
ఓహో ఓకే, ఇప్పుడు ఏం చేస్తారు అంటే మరి IT వాళ్ళు కూడా వస్తారు, నిజమో కాదా చూద్దామని. మరి దుప్పట్లు దులిపితే తెలుస్తాయి కదా, వాడు ఇంటింటికి వచ్చి దుప్పట్లు దులుపుతూ ఉంటారు.
ఉమ్.
ఎందుకు వస్తున్నావు, మా దగ్గర ఏం లేవని చెప్పాం కానీ నువ్వే ఉన్నాయని చెప్పావు, అందుకే వస్తున్నాం. అది వేరండి. అప్పుడప్పుడు మేము అలా చెప్తాం, అప్పుడప్పుడు ఇలా చెప్తాం, అప్పుడప్పుడు తంతారు పట్టుకొని వినరు ఎవరు.
అవును.
చెప్పకూడదు అలా బేసికల్లీ.
ఉమ్. ఉమ్.
సో నువ్వు పొంతన లేని సమాధానాలు చెప్తే గవర్నమెంటే అమ్ముతా అంటది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలనుకుంటే అట్లీస్ట్ IT వాళ్ళన్నా వస్తారు. ఆ పరిస్థితి రాకుండా అంటే చెప్పడం మానేయ్.
ఉమ్. ఇప్పుడు మ- dil raju వా- పైనే కాకుండా మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ మీద కూడా పడింది కదా.
కలెక్షన్లు చెప్పకు చేశారు మా మైత్రి వాళ్ళకంటే నేను క్లారిటీ ఇస్తాను.
ఉమ్.
ఎందుకు చెప్పనా, మేము ఇన్ని థియేటర్లలో రిలీజ్ చేస్తున్నామని థియేటర్ల లెక్క చెప్పారు ఫస్టే, అవునా?
ఓకే.
మాకు ప్రీ బిజినెస్ ఇంత అయింది అని లెక్కలు చెప్పారు. ఇన్ని థియేటర్లలో ఇన్ని షోస్ వేసుకుంటున్నాము అని చెప్పారు. ఇన్ని థియేటర్లో బెనిఫిట్ షోస్ వేసుకుంటున్నామని చెప్పారు.
ఉమ్.
ఇంత రేటుకి టికెట్ అమ్ముకుంటున్నామని కూడా చెప్పారు.
ఓకే. ఆ.
మరి ఇన్ని చెప్పినప్పుడు వాళ్ళకి అన్ని కోట్లు వచ్చాయని కూడా చెప్పారు.
ఉమ్.
మరి అన్ని కోట్లు వచ్చినప్పుడు వాళ్ళు అంత ట్యాక్స్ కడతారు, ఎందుకంటే వాళ్ళు చెప్పారు అధికారికంగా.
ఓకే.
వేరే వేరే సినిమాలు, మొన్న వచ్చిన సినిమాలు నువ్వు ఎన్నిట్లో రిలీజ్ చేసావో తెలియదు, ఎన్ని షోలు వేసుకున్నావో తెలియదు, అన్ని షోలు నిండాయో లేదో కూడా తెలియదు. తెల్లారేసరికి చెప్పేసా వచ్చేసాయి బాబు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు అని చెప్పేశారు.
అంటే ఇక్కడ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న సినిమా మూతపడిన థియేటర్స్ అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కొన్ని మూతపడ్డాయి కదా, వాటిని కూడా ఓపెన్ చేయించి అందులో సినిమాలు వేపిస్తున్నారు అని చెప్పేసి కూడా వార్త. అందుకే మేబీ ఏమన్నా it raids సినిమాకి మంచి కలెక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి అలా ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
మంచిదే అమ్మా, రాని ఇప్పుడు ఆయన చెప్పుకుంటాడు పాప. దిల్ రాజు గారికి కూడా ఏం లేదు, లేవు అంటే దాని అర్థం ఏంటి? అవును ఇక్కడ వచ్చినా ఇంకో దాంట్లో పోయాయి, నీకు కావాల్సింది నేను ఏడాదికి నా సంపద, నా ఆస్తులు వచ్చేవి పోయేవి వచ్చే పోయి నాకు ఇంత మిగిలింది స్థిరంగా అంటే వాటి మీద నీకు ట్యాక్స్ కడతా.
పోయినాయి. అవును అవును
అప్పుడు రా మార్చి ఏప్రిల్ ఆ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అప్పుడు ఎప్పటికప్పుడు నాకు లాభం వచ్చినప్పుడల్లా నువ్వు వస్తే ఎట్లా, మరి నష్టం వచ్చినప్పుడు రావే నువ్వు నాకు ఎదిరియడానికి, అంతే కదా.
అవును ఫినాన్షియల్ ఇయర్ అండి. రైట్
సో ఇది సంగతి. చెప్పుకోవడం మానేయండి, నాకు ఇంత వచ్చాయి నాకు ఇంత వచ్చాయి నాకు ఇంత వచ్చాయి నువ్వు అలా చెప్పుకుంటేనే అన్ని ప్రాబ్లమ్స్.
రైట్ రైట్ అండి, thank you so much అండి.